మతం మారిండే వాళ్ళని తిట్టాలి అనేది హిందువుల కాన్సెప్ట్ కదా. హిందువులకి హిందూ సంస్థల కాన్సెప్ట్ అదే. తెలుగు రాష్ట్రాల్లో మతం మారిండేటువంటి వాళ్ళని దూషణలు చేయాలి, తిట్టాలి, వాళ్ళని బెదిరించి మళ్ళీ గర్వాప్సి చేయాలి అనేటువంటి కాన్సెప్ట్లో దేదీప్యమానంగా పరిగెత్తా ఉండారనమాట తెలుగు రాష్ట్రాల్లో హిందూ సంస్థలు, హిందువులు ఎక్కువ మంది. మరి అట్లయితే యేసుక్రీస్తు మీద అల్లా మీద పద్యాలు రాసిన గరికపాటి నరసింహారావుని ఏమనాలి? గురువులాగా అభిమానించాలి, గౌరవించాలి, పూజించాలనా? ఇది ఒక ప్రశ్న. నెక్స్ట్, కులదూషణలు చేసి గొల్లోళ్ళు తల్లు మొల్లో గడగరనేసి కుచితమైన మాటలు మాట్లాడిన చాగంటి కోటేశ్వరరావు గారిని ఏమనాలా? గురువు అనాలనా? కులహంకారం ఉండి అగ్ర అగ్ర బ్రాహ్మణ అహంకారం అనే దాన్ని ప్రదర్శించిన చాగంటి కోటేశ్వరరావుని ఏమనాలి? ఇదొక ప్రశ్న. వీటికి మామూలుగానే సమాధానం చెప్పండి. ఫేక్ ప్రొఫైల్స్ తీసుకొని కామెంట్లు వచ్చి రాసి నన్ను తిట్టేదానివల్ల ఎవ్వడికి ప్రయోజనం లేదు, నాకు కూడా ప్రయోజనం లేదు, నాకు జరిగే నష్టము లేదు, ఒరిగే లాభము లేదు. నిజం తెలియాలి జనాలకనేసే నేను చెప్తా ఉండేది. అది విషయము ఆలోచించుకోండి. రెండు ప్రశ్నలకు సమాధానం ఉంటే చెప్పండి. హిందువుల దగ్గర ఎవరి దగ్గరైనా సరే అడుగుతున్నాను కదా, రాయండి కామెంట్లు. ఓకే.